దీన్ని వేరే రకంగా చూపెట్టి ఇక్కడ ప్రజాహితాయతకు ప్రజాస్పందన ఉన్నది, ప్రజలు తండోపతండాలు తరలి వస్తున్నారు, దాన్ని చూసి డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తే అది మీకు ముప్పు వస్తుంది. ఇలా రాముడు అయోధ్యలో పుట్టిండా అని గ్యారంటీ ఏంటి అని మీరు అన్నదానికే ఇలా ప్రజలు చీదరించుకుంటున్నారు, ఇవాళ చీకొడుతున్నారు. ఇవాళ ఇవన్నీ పక్క పెట్టు, రాముడు పక్క పెట్టు, అన్ని పక్క పెట్టు. ఫస్ట్ నువ్వు ఆరు గ్యారెంటీల విషయం మాట్లాడు ఫస్ట్. ఇలా ఎనభై రోజులు అయింది దాదాపు, ఇంక ఇరవై రోజుల డెడ్ లైన్ నీకు. ఇరవై రోజుల తర్వాత నువ్వు ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు చేస్తావో చెప్పాలి ఫస్ట్. నాలుగు వందల ఇరవై ఐదు హామీలు ఉన్నాయి కదా, నాలుగు వందల ఇరవై మూడు హామీలు, వాటిని కూడా ఎట్లా అమలు చేస్తావు? వంద రోజులు అమలు చేస్తావు నువ్వన్నావు. ఇందిరాగాంధీ ఫోటో పెట్టిర్రు, దానికి సిక్స్ నెంబర్ వేసిర్రు. మరి ఇందిరాగాంధీ ఫోటో పెట్టి ఆరు గ్యారెంటీలు మీరు ఇస్తే ఆ ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తానని తెలుసు చేస్తాన్నారు. ఆరు గ్యారెంటీ అమలు చేయకుండా ఇందిరాగాంధీని అవమానపరిచినట్టే మీరు. ఇందిరాగాంధీ ఫోటో పెట్టుకున్నారు కాబట్టి ఇందిరాగాంధీ ఫోటో పెట్టి దానికి ఆరేసారు. ఇందిరాగాంధీని ఇందిరాగాంధీ గారిని అవమానపరిచినట్టే మీరు. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలన విషయం మీరే చెప్పారు. అయినప్పుడు కూడా అప్పులు తీరుస్తాం, ఆరు గ్యారెంటీ పక్క వంద రోజులు అమలు చేస్తామన్నారు. ఎలక్షన్ కోడ్ రాబోతున్నది, మళ్ళీ చెప్తున్నా, దానికంటే ముందు ఈ ఆరు గ్యారెంటీలు మిగతా హామీలు నెరవేరుస్తారా నెరవేర్చారా? మళ్ళీ ఏదో ఐదు ఐదు వందల గ్యాస్ ఇస్తాము, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తాము, ఈ రెండు హామీలు ఇచ్చి మిగతా తర్వాత చూస్తామంటే ప్రజలంతా అమాయకులు కాదు. రెండు హామీలు ఇచ్చి బిస్కెట్ వేసినట్టు వేస్తే మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఇలా రెండు వందల రోజులు కానీ వంద రోజులుగా ఇదే ప్రజలు తిరగబడతారు. కాబట్టి ఆరు గ్యారెంటీ గురించి నీ అహంకారము, నీ ఉరుకులాట ఇవన్నీ కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేసే విషయంలో చూపెట్టు. వంద రోజుల లోపట దాదాపు ఎనభై రోజులు అయిపోయింది. ఇదంతా ఈ గంభీరత్వము ఇదంతా కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేసే విషయాలు చూపెట్టు.